ఇప్పుడు నేను చెప్పబోయే ఈ నాలుగు విషయాలను ఎప్పుడూ కూడా గుర్తుపెట్టుకోమ్మా అన్నావు కదా. మంచి వారికి ఎప్పుడు కష్టాలైనా, ముంచేవారికే మంచి రోజులా, మంచితనం పనికిరాదా, దాన ధర్మాలు సహాయాలు చేసేవారు ఎప్పుడూ కష్టాల్లో ఉండాల్సిందేనా, వారి సహాయానికి ఎవ్వరూ రారా అంటూ నన్ను నిలదీశావు కదా. నువ్వు నన్ను అడిగిన ప్రశ్నలన్నింటికీ ఈ కథలో సమాధానం దొరికిందనే అనుకుంటున్నాను తల్లి. నువ్వు ఈరోజు మంచి అన్నది చేస్తే అది నీకు నలభై యాభై సంవత్సరాల తర్వాత అయినా సరే ఆ మంచి అన్నది తిరిగి నీ దగ్గరికి వస్తుంది. ఎందుకు అని అంటే కర్మ అన్నది మనం అనుభవించక తప్పదు. అది మంచి కర్మ అయినా చెడు కర్మ అయినా మనం ఈరోజు మంచి చేస్తే ఏదో ఒక రోజు మనకు మంచే తిరిగి వస్తుంది. మనం ఈరోజు చెడు చేస్తే ఏదో రోజు అది చెడు రో చెడే మనకు తిరిగి వస్తుంది. మరి నా కష్టాల్లో బాధల్లో నాకు ఎవ్వరూ రావటం లేదు, ఇంత సహాయం చేయడం లేదు, చెయ్యి చాచి బతకడం తప్ప బిచ్చం ఎత్తుకోవడం తప్ప ఇంకొక దారి లేదు అంటూ మాట్లాడేవు కదా. చూసావా, చిన్న పిల్లవాడికి ఉన్న ఆత్మాభిమానం కూడా నీకు లేదా? ఒక్కరి మీద ఆధారపడతావా? ప్రస్తుతానికి నీకు కష్టం రావచ్చు, నీ పరిస్థితి బాగోలేకపోవచ్చు. ఇది నీకు ఒక పరీక్షాకాలం. నువ్వు ఈ పరీక్షాకాలాన్ని ఎలా ఎలా ఎదుర్కొంటావు, ఎలా భరిస్తావు అన్నది నీకు ఇది ఒక పరీక్ష. నీ పరీక్షలో గనుక నువ్వు ఇలాంటి బలహీనమైనటువంటి ఆలోచనలు, చెడు ఆలోచనలు చేయకుండా నువ్వు నీలాగే ఉన్నావు అంటే నువ్వు మహారాజువే. అంతేకాదమ్మా బిడ్డా, నేను నీకు ఒక నాలుగు విషయాలు చెప్తాను, జాగ్రత్తగా గుర్తుపెట్టుకో. నీ జీవితం ఎప్పుడు కూడా అద్భుతంగా ఉంటుంది. కష్టం అన్నది నీ దాకా కూడా రాదు. ఎప్పటికీ కూడా గౌరవంతో జీవిస్తావు. ఇందులో మొదటిది, ప్రతి వ్యక్తి తన జీవితంలో వచ్చే మార్పులను చూసి కుంగిపోకూడదు. ఏమి జరిగినా కూడా ఇదంతా తన మంచికే అని భావించి ఆ మార్పులను స్వీకరించాలి. ఆ మార్పుల వల్ల తన జీవితంలో వచ్చే కష్టాలను ఎదుర్కోవడం వల్ల మనిషి వాటి వల్ల ఎన్నో విషయాలను నేర్చుకుంటాడు. ఇక రెండవది, చీకటి ఎంత దట్టమైన ఒక దీపం దాన్ని చెరిపివేస్తుంది. అదేవిధంగా ఒక మనిషి తన జీవితంలో ఏర్పడిన చీకటి తన జ్ఞానం అనే దీపంతో చెరిపేసి ముందుకు సాగాలి. ఇక మూడవది, ఇతరులకు సహాయం చేయండి. నువ్వు ఇతరులకు సహాయం చేశావు అంటే దానంతట అదే నీకు ఏదో ఒక రోజున తిరిగి వస్తుంది. ఇతరులు కష్టాల్లో ఉన్నప్పుడు నువ్వు చేసే సహాయం చిన్నదైనా అది వారికి ఎంతో ఊరటను కలిగి. ఎప్పుడు కూడా యాచించకూడదు. బిచ్చం ఎత్తుకొని తింటే వారికి కష్టపడకుండా తినడం అలవాటు అవుతుంది.